SBB Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చురుకున్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో 1000 రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, 1999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, 2999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి 6262515149. SBB Medicare, Tilak road, Tirupati.
Srikalahasteeswara దేవస్థానం అనుబంధ ఆలయమైన శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామి ఆలయం నందు బ్రహ్మోత్సవాలు సందర్భంగా ఆదివారం రోజు నిర్వహించే అగ్నిగుండ మహోత్సవంలో పాల్గొనడానికి భక్తులకు కంకణ ధారణ చేయడం ఆనవాయితీ. అందులో భాగంగా శుక్రవారం ధర్మరాజు స్వామి ఆలయం నందు భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి కంకణధారణ గావించుకున్నారు. ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా భక్తులకు కంకణాలు కట్టి కంకణధారణ అనంతరం పాటించవలసిన నిష్ట నియమాలను గురించి భక్తులకు తెలియజేశారు. కంకణదారులైన భక్తులు ద్రౌపది సమేత ధర్మరాజులు, భీమ, అర్జున, నకుల, సహదేవులను దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. కంకణధారణకు అధిక సంఖ్యలో భక్తులు గ్రామ గ్రామాల నుండి విచ్చేయడం సందర్భంగా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు తగు జాగ్రత్తలు చర్యలు చేపట్టారు. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ సిబ్బంది తగు చర్యలను తీసుకుంటున్నారు.
హాయ్.